ప్రభా, నీ శరీరంలో ప్రభా అందులో పాలు పొందుటకు, రక్తంలో ప్రభా పాలు పొందుటకు నాకు మాకు సహాయం దయచేయమని ప్రభా. అలాగే తండ్రి దేవా, 11, 8 వచ్చిన 11, 8 వ్రాయించిన వాక్య లేఖన భాగాల్లో అంటే ఈ యొక్క మా ఎవరు దేవుని యొక్క పొలమా సింహ. కానీ అందుకనే 12వ అధ్యాయం చూచి
ఆ మనల్ని విడిపించి.
దేవుడు ఎదటి వాడే కాడు. పై వచనం మనం చదువుకున్నా చెబుతూ వచ్చాడు. వ్యక్తికి మరణ శిక్ష పడబోతున్న యేసు ప్రభువు. కానీ ఒక నిజాన్ని వాడు ఎప్పుడు కూడా ఇద్దరు కలిసి ఒకే దాని జ్ఞానం అదే శిక్ష మాట శిక్ష అంటారు. నీవే ఒకరి మధ్య కూడా రేటు వాడు కాదు. నా వారు ఏమంటారు? యాజకుడు అంటారు. ఇలా ఉంది చెప్పడమే. పాపము చేసి తినని
దావీదు యెహోవా నీ పాపములు పరిచుటకు.
యెహోవా లేకుండా నువ్వు క్రీస్తు ప్రభువారు మన యావత్ దోషారోపణ మహిమ ఉండదు, ఘనత అంటాడు. కానీ మనమనక మీద ఏదో చెబుతా ఉంటాము. ఏం చేస్తాడు ఆయన? ఇప్పుడేం ఒప్పుకుంటాడేమో, ఇప్పుడేం వదిలిపెడతాడేమో, ఇప్పుడేం వాళ్ళ వ్యక్తిని క్షమిస్తాడేమో, ఇప్పుడైనా దేవుని యొక్క మందిరానికి వస్తాడేమో. ఆయన పని పట్టలేదు ప్రభుల వారి పని. ఆయన దివారాత్రులు ఏం చేస్తున్నాడు? తని కుడిపార్శ్వన విజ్ఞాపన చేస్తున్నాడు. ఎవరి కొరకు? నీ కొరకు, నా కొరకే. దీని మీద చేతులు చేస్తాడు. ఎవరి కొరకు? రక్షణ మారు మనసు లేని వారి కొరకే. ఆయన చేతులు చేశాడు, కన్నీరు కార్చాడు, రక్తమును కార్చాడు. ఆ యొక్క రక్షణ సిద్ధంగా ఉంది. మనం ఏం చేయాలి? ఏం చేయాలి? కానీ అందుకని రక్షణ సిద్ధపరిచిన వాడు మనము దాన్ని ఏం చేయాలి? స్వీకరించాలి, దాన్ని అంగీకరించాలి. అందుకని దినాలు భక్తి గారు నువ్వు తిరిగి జన్మించావా అని అడిగితే అందరికీ ఏమంటది? మా నాయన పాస్టర్ గారయ్యా, మేము చేపలు పరుస్తున్నా, మంది నడుపుతున్నా, మేమే పాటలు పాడే తబలా కొట్టేది మేమే, మేము లేకపోతే మందిరం తాళం తెరిచే వాళ్ళు లేరు. ఇలా అనేవాళ్ళ దినాలు. ఈ దినాలు కూడా చెప్తున్నాడు అలాంటి వారు పాస్టర్ ఆ సేవకులు పిల్లలు ఏమంటారు? రక్షణ మారు మనసు ఉండాలి, పెద్దలకు రక్షణ మారు మనసు ఉండాలి. కారణం ఏమిటి? కానీ నిర్లక్ష్యం, నిర్లక్ష్యం. అందుకని ఇక్కడ దావీదు తన పాపాన్ని తాను ఒప్పుకుంటుంటే దేవుడు ఏం చేశాడు? జరగబోయే విషయాలు దేవుడు ఎలాంటి వాడనగా వర్తమాన కాలము, భూతకాలము, భవిష్యత్ కాలమును ఎరిగిన వాడు. మనము తాత్కాలికం. అప్పుడు ట్రైన్లో బుక్ చేస్తూ ఉంటారు తాత్కాలిక దినాలు. ఇంతకు ముందు లేదు కానీ ఇప్పుడు పెట్టారు. అనగా తత్కాలానికి ఏశావు ఏం చేశాడు? ఏశావు ఏం చేశాడు? ఆ ఎర్ర ఎర్రగా ఉండేదాన్ని చూసి ఏం చేశాడు? ఆకలి తట్టుకోలేకపోయాడు, ఆకలి ఉండలేకపోయాడు. ఏం చేశాడు వెంటనే? ఈ జ్యేష్ఠత్వం నాకెందుకయ్యా, జ్యేష్ఠత్వం నాకే వద్దు, ఏం కావాలి? ఆ ఎర్ర ఎర్రగా ఉండే ఏంటది చిక్కుడుగా ఏదో మాంసాన్ని కక్కుర్తి పెట్టా బాగుంటుండే. దేనికి కక్కుర్తి పెట్టాడు? చిక్కుడుకాయలు కోరే. మంచివాడిని బుద్ధి ఎవరు తెలుస్తుందంట? మాంసం బుద్ధే తెలుస్తుందంట. ఇక్కడ మంచివాడా ఉన్నా కాదండి. ఇప్పుడు ఒక ముక్క పక్కన పెట్టండి, ఈ పక్క తీసుకొని తిన్నాడు, పక్కన చూస్తున్నాడు ఎక్కువ పడ్డాయి వీడికి, నాకేం తక్కువ పడ్డాయి. కానీ ఏది పడినా దేవునికి వందనాలు. ప్రభా నాకు 2 వేసావయ్యా నీకు వందనాలు, వానికి 3 వేసావయ్యా నీకు స్తోత్రాలు చెప్పగలం మనం? మరి ఎప్పుడు కూడా అలా చెప్పలేకపోతాం. అందుకని దావీదు ఎలాంటి దేవునికి హృదయానుసారుడు. ఎవరికి? దేవునికే హృదయానుసారుడు. దేవుడు సమస్త ఎరిగినవాడు. దావీదు ఎలాంటి వాడు? దేవునికి తెలిసినవాడు. అందుకని దావీదు కూడా వ్యర్థ కలిగించడానికి ఒక స్త్రీని తెచ్చి దగ్గర పెట్టినప్పుడు కూడా ఆ దావీదు ఏం చేశాడు? ఆమెను తాకలేదు, ఆమెను ముట్టలేదు, ఆమె వైపు చూడలేదు. అది దావీదు యొక్క గొప్ప ఉద్దేశం, తలంపు, ఆలోచన. ఒకప్పుడు చేసి ఉండొచ్చును, కానీ ఇప్పుడు మాత్రము నేను చేయను, ఇప్పుడు మాత్రం నేను చేయను. ఇలాగా పొలం యొక్క సమీపించేప్పుడు వాళ్ళు మనమే ఏం చేసుకోవాలట? వాళ్ళు మనమే ఆ పక్కన తీసుకుంటున్నా లేదా, నేను కొట్టాడు వచ్చినాడు చూద్దాం, ఇప్పుడు చేయించడం లేదా, పొలం తిన్నాడు లేదా, అది మన పని. కానీ దేవుడు సంబంధం కూడా ఎరిగిన వాడు, ఆయనకు తెలియకుండా ఏం జరగడానికి వీలేదు, వీలేదు. అందుకని దావీదు చేసిన పనికి ఎందుకయ్యా అలా చెప్పినప్పుడు దావీదు ఏం చేయాలి? వదిలేపేశాడు దావీదు. వాడిని తొలగించుకుంటారు. వీలేదు, వీలేదు. వెంటనే పాపం మరి రావాలంటే ఆయన ఏం చేయాలి? కడుపుండితే అంతే
పట్టి తెప్పించి,
చంపేయాలనుకున్నాడు, చంపేయాలనుకున్నాడు. కాదనకపోతే అది తంతాలి. ఎదురుగా ఒక మాట వింటాలే అని అలా వెళ్ళటానికి వీల్లేదు సుమా. కానీ ఆఖరికి ఏం చేశాడు ఆయన? చూడండి మాట 24 వచనం, 23 చదవండి.
మరియు నీవు నా రాజ్యంలో సగం మట్టుకు ఏమి అడిగెదనని తన తల్లిని అడగగా, ఆమె
మరియు నేనేమడిగిన తల్లిని అడుగుగా వెంటనే
కోరుచున్నానని చెప్పెను. రాజు
చెప్పారు. తను ఏం కావాలి కూడా ఏం నెరవేర్చట యొక్క మాటలు చేసి ఎప్పుడైతే తల్లి దగ్గరికి వెళ్ళాడు. ఆది కాండము
యుక్తిగలదై నీ తోట ఫలములను మేము తినవచ్చును. అందుకు సర్పము దేవునికి తెలియనని స్త్రీతో.
ఆదాము సాతాను తెగులు ఏ తెగులు ఆ కొంత వేయడంతో ఏం చేస్తాడు? ఇంకా అడ్డు రానేరు వాడి రాజసభలో మెప్పించిన ఆదాము ఉన్నాడు కదా. ఒక మాట ఎంత నష్టం ఎంత కీడు రాజు ఎలా ఉన్నప్పుడు కూడా వాడు నల్లవాడు ఎర్రవాడు ప్రతి వాడికి ఆ 11వ అధ్యాయంలో ఇంకొకటి చెప్పాను. ఏమంటే అర్థం ఏంటి? కానీ కొన్ని భాషలు అలాగే ఉంటాయి. ఎముక నా మాంసం అనేదో నడిపించిన వాడు మునిగిపోయాక వేరొకరిని మెప్పించి నాట్యమాడి నీవు ఏమి కావాలో కోరుకుంటే ఏం కోరుకుందామా? రాజభవనానికి, రాజులకు, సంఘానికి వచ్చారు. ఎందుకని ఆయన జోలికి ఎవరు కూడా కోల్పోతారు. మనమే వెళ్తాం పని అయితే ఎన్టీ రామారావు గారు స్థలం ఉంది పక్కలోనే, నాదిగా దేవుడిచ్చింది. ఒకవేళ దేవుడిస్తే అనుగ్రహిస్తే తీసుకోవాలి. రోమా ప్రభుత్వ రాజు అధికారం నిలబడాలి. శిష్యులు ఎలాంటి వారు? ఎలాంటి వారు? యేసు ప్రభు ఎప్పుడైతే పట్టుకున్నారో, నేను కావచ్చు, నేను మీకు నేనే కాబట్టి వారి కొరకు ఈయన మరణించాడు. కానీ ఈయన కొరకు ఎవరు కూడా నన్ను కాపాడు, మన కోసమే చనిపోయారు. జీవించింది ఎవరు? మన కొరకే. లోకంలో ఎవరి దగ్గరికి వెళ్ళినా ఏంటి అతిక్రమం దాచిపెట్టేవాడు విడిచిపెట్టాలంటే వారి హృదయంలో ఎక్కడ కూడా అలా కారిపోయింది. ఆయన కోసం వీని కోసం కాదు, వాడు ఏ జాతి వాడైనా ఏ వంశం వాడైనా త్యాగం చేసిన తర్వాత ఆయనకేమో కొంత టీ ఇద్దామని నేను తాగనన్నాడు. కానీ డబ్బులు ఇస్తే మాత్రము కూలి పనికి వెళ్ళేవాడు అలాగే కూలి పని మానేసి మందిరానికి వచ్చి నీకు జీతం ఇస్తారు. ఎంత తేడా వారికి నీకు? లేనివాడు అలాగనే వచ్చి కూర్చొని అలాగనే వెళ్ళిపోతాడు ప్రభుని బట్టి. నీవైతే లీవు దొరుకుతుంది, నీకు జీతం వస్తుంది. ఎంత తేడా వాడికి నీకు? అందుకని ఇక్కడ ఈమె అడిగినట్టు విధానము తల్లి గారిని అడిగి, తల్లి ఏమడిగింది యోహాను గారి?
వెంటనే ఆమె త్వరగా రాజు యొద్దకు వచ్చి బాప్తిసమిచ్చి యోహాను తల పళ్ళెంలో పెట్టి ఇప్పుడే నాకు అప్పగింపగోరుచున్నానని చెప్పెను. రాజు బహుగా
సామాన్య ఎవరైనా ఏదైనా చేస్తే బహుమానం ఇవ్వాలంటే ఆ పళ్ళెములో పెట్టి అది ఆ రీతిగా అర్పిస్తూ ఉంటారు. ఈమె కోరిన విధానం ఏం కోరిందామె? బాప్తిసం ఇచ్చు యోహాను తల్లి అడిగేసింది.
యోహాను
కాబట్టి దావీదు గారికి ఈ యొక్క బాప్తిసం ఇచ్చి యోహాను గారికి తేడా ఏమనగా దావీదు రాజెవరు? దేవునికి హృదయానుసారం అభిషేకించబడిన వాడు. అందుకనే దావీదు నాతాను ఎప్పుడైతే మాట్లాడాడు. ఆ మాటకు దావీదు ఎదురివ్వక వెంటనే ఏం చేశాడు? లోబడ్డాడు. లోబడ్డాడు. ఎవరు లోబడింది? దావీదు లోబడ్డాడు. కానీ బాప్తిసం యోహాను మాత్రం అలా చేయడము తప్పు అన్నాడు. తప్పు. ఎవరైనా ఏ రోజు రాజే కానీ ఆ వ్యక్తికి ఏం లేదు, రక్షణ లేదు, మారుమనసు లేదు, బాప్తిసం లేదు. అలాంటి వ్యక్తి ఏం చేశాడు? వెంటనే ఎప్పుడెప్పుడు యోహాన్ని లేపేస్తామా, చంపేస్తామా? అందుకే దేవుని యొక్క వాక్యం సెలవిస్తా ఉంటది, పరిశుద్ధులు అనగా కుక్కల ముందు కానీ లేదా పందుల ముందు కానీ ఏమేయకూడదంట. ఎవరు వాళ్ళు? మొదటి కొరింథీయులకు రెండవ అధ్యాయం, మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 14వ వచనం చూడండి, కింద ఉన్నమాట.
ప్రకృతి సంబంధమైన మనుషుడు
ప్రకృతి సంబంధమైన మనుషుడు
దేవుని ఆత్మ విషయము వలన అంగీకరింపబడడు.
దేవుని ఆత్మ విషయములను అంగీకరింపబడడు.
అంగీకరింపబడడు. అవి అతనికి వెర్రితనముగా ఉన్నవి.
అది అతనికి వెర్రితనముగానున్నది.
వెర్రితనముగానున్నవి. అవి ఆత్మానుభవం చేతనే వివేచింపదగును గనుక,
అది ఆత్మ చేతనే అది ఏం చేయాలంట? వివేచింపదగినది.
అతడు వాటిని గ్రహింపజాలడు.
కాబట్టి శరీరానుసారంగా మాట్లాడే వ్యక్తికి ఎలా ఉంటాడు? శరీరానుసారుడు శరీర విషయమే మాట్లాడుతూ ఉంటాడు. మనకి ఇచ్చిన వాగ్దానం కూడా కీర్తన 13:13, 90:13లో కూడా నీవు నాగుపాములను త్రొక్కెదవు, సింహములను నాగుపాములను త్రొక్కెదవు. ఎవరి నాగుపాములు? దేవుని బిడ్డలకు కీడు కలిగించేవారే, నష్టం కలిగించేవారు వారే వేరు, వారే వేరు. అందుకని అన్నిటికంటే మన యొక్క శరీరంలో భయంకరమైనటువంటి అగ్ని ఏదట? ఏమైమంట?
నాలుగు.
నాలుక. ఎలాంటిది? అగ్ని వంటిది నాలుక. కాదు, ఎందుకని ఈ నాలుకతో ఏం పెట్టచ్చు? ఎన్ని కొంపలైనా పెట్టచ్చు అసలు. కాని మాటలు కల్పించి చెప్పడమే, ఆడు కూడా అలా వినటమే. ఇది నిజమా అన్నాడు అంతేవాడు. ఏమన్నాడు? ఇది నిజమేనా? అక్కడ అంటేదంతా అబద్ధాలే కానీ దేవుని యొక్క మాటలు, దేవుని తలంపులు ఈ పండును తినబాకన్నాడు అంతే వాడికి. ఉద్దేశమనగా కరెక్ట్గా ఆదాం దగ్గరికి వెళ్ళి ఆదాం ఏం చేసేవాడు? ఎక్కడో ఆదాం తన ఎముకను తీసుకెళ్లి ఎక్కడో నిర్మింపబడినటువంటి అవ్వను చూసేవాడు. నా ఎముకలో నీవు నా దానివే, నా ఎముకవే అన్నాడు. కానీ అపవాది చెప్పిన మాటలు కొంచెము ఆదాం దగ్గరికి వచ్చి అలా మాట్లాడి ఏమైపోవాలి? వాళ్ళిద్దరు కూడా తప్పించబడేవారు. ఏదైనప్పటికీ కూడా దేవుని యొక్క కార్యాలు చాలా గొప్పగానే ఉంటాయి. అందుకని వారు పాపములు పడిపోయిన కారణాన్ని బట్టి ప్రభువు వారు ఎక్కడికి వచ్చారు? పరలోకం నుంచి ఆయన ఏదో తోటకు వచ్చాడు. అప్పుడైతే ఆదామా ఆదామా, ఇప్పుడైతే ప్రతి దేశానికి, ప్రతి ప్రాంతానికి, ప్రతి ఇంటికి ఏం చెప్తున్నాడు ఆయన? తలుపు, హృదయం తలుపును తడుతూనే ఉన్నారు. వాళ్ళు ఏం చెప్తున్నారు? ఏం చెప్తున్నారు వాళ్ళు? ఇది మాది కాదులే, ఈ స్వరం మాది కాదులే. ఎవరి స్వరం వాళ్ళకి? ఎవరి స్వరం కావాలి? సాతాను స్వరం కావాలి. ఉద్దేశం ఆలోచనగా వ్రాయించిన వాక్య లేఖన భాగాల్లో దేవుడు ఏది రాసి పెట్టినా ఈ మాటని కూడా ఎవరి కొరకంట? నీ కొరకు, నీ కొరకు, నా కొరకే వ్రాయించి పెట్టాడు ఈ మాటని కూడా. అందుకని రాసి పెట్టాడు. న్యాయాధిపతులు 13వ అధ్యాయము 8వ వచనం.
అందుకు మానోహ,
అందుకు మనోహ,
నా ప్రభువా, నీవు పంపిన దైవజనుడు మరలా మా యొద్దకు వచ్చి పుట్టబోవు ఆ బిడ్డకు మేము ఏమేమి చేయవలెనో దానిని మాకు నేర్పునట్లు దయచేయమని యెహోవాను వేడుకొనగా, దేవుడు మానోహ ప్రార్థన ఆలకించెను గనుక
నా ప్రభువా, దేవుడు మనోహ యొక్క మనవి ఆలకించింది కనుక
ఆ స్త్రీ పొలములో కూర్చుండగా దేవుని దూత ఆమెను దర్శించెను. ఆ సమయమున ఆమె పెనిమిటి అయిన మానోహ ఆమె యొద్ద ఉండలేదు గనుక
ఆమె పెనిమిటైన మనోహ ఆమె యొద్ద ఉండలేదు కనుక
ఆ స్త్రీ త్వరగా పరిగెత్తి,
ఆమె త్వరగా పరిగెత్తి
ఆనాడు నా యొద్దకు వచ్చిన పురుషుడు నాకు కనబడెనని అతనితో చెప్పెను.
ఆనాడు అందుకొచ్చిన పురుషుడు మళ్ళా కనపడ్డాడని చేశాడు చెప్పింది ఆమెకి.
అప్పుడు మానోహ లేచి తన భార్య వెంబడి వెళ్ళి ఆ మనుషుని యొద్దకు వచ్చి, ఈ స్త్రీతో మాట్లాడిన వాడవు నీవేనా అని అతన్ని అడగగా,
లేచి తన భార్య వెంబడి వెళ్ళి కాబట్టి ఇక్కడ భర్త లేని సమయంలో భార్య విన్నది. ఆ భార్య తిరిగి ఎవరి దగ్గరికి వచ్చింది? భర్త దగ్గరికి వచ్చి ఇలా నాతో మాట్లాడిన పురుషుడు ఈయనే దేవదూత. కాబట్టి కలిసి ఏది చేసి ఏం చేయాలంట? కలిసి చేయాలి. అది దేవునికి ఇచ్చే సమయంలో కూడా దేవునికి ఏదైతే ఇస్తున్నావో ఎవరికి చెప్పాల్సిన పనే లేదు, పనే లేదు. వాళ్ళ అమ్మ నాన్నకు చెప్పాడు, తన తానే సొంతగా రక్షణ పొందాడు. అలాంటి వ్యక్తి దేవుడు పక్షంగా ఎప్పుడైతే వాళ్ళ అమ్మ నాన్న చెప్పి ఏం చేశారు వాళ్ళు? కనీసం పక్షికాలంలో వదిలేసి వెళ్ళిపోయారు. కానీ వారు మళ్ళీ తిరిగి దేని కొరకు వాళ్ళు? ఈ లోకం యొక్క మర్యాద కొరకు. లోకస్తులు ఏమనుకుంటారు, ఇరుగు పొరుగు వారు ఏమనుకుంటారు, ఇది మళ్ళీ కాదులే. ఎలా ఉంటుంది పరిస్థితి? ఏదో స్టైల్గా గంట కొరకు ఈ దినాల్లో ఎక్కడ చూస్తున్నా, ఎక్కడ పోయినప్పుడు కూడా ఈ యొక్క ఇంజనీరింగ్ ఎవరన్నా చదువుకున్నారంటే అదేమవుతుంది. కానీ అందరూ గడ్డాలు పెంచుకోవడము, ఈ షాపులు కూడా ఇదే పని అయిపోయింది, వాళ్ళు మీసాలు పెంచుకోవడము.
ఏదో శాస్త్రజ్ఞులు అయితే వాళ్ళకు టైం ఉండదు, వాళ్ళ టైం ఉండదు. వారు ఉదయ సాయంకాలం అందులో నిమగ్నం అయిపోయింటారు, వాళ్ళకు పిచ్చోళ్ళలాగా ఉంటారు. ఎందుకని అదే ఆలోచన, ఇరిగే ఆలోచన, ఏం ఆలోచన, ఇది ఒక స్టైల్ అయిపోయింది. మనకు ఒక బ్రదర్ వచ్చినాడు, ఆ సాయి వచ్చిన వాయితో ఇట్లా కట్టుకుంటూ వచ్చాడు. ఆ చదువుకుంటున్నాడు కానీ ఏమైందయ్యా నీ ప్రాబ్లం? ప్రార్థన చేసింది ఇట్లా పెట్టుకున్నావే, ఎందుకు అలా పెట్టుకున్నావు? ఏమి దాంట్లో దీనికి వచ్చేది? ఆడేదో సినిమాకు బతకలేక కూటి కొరకు వాడు ఏదో చేస్తుంటాడు. ఏదో వాని తిప్పలు బ్రతకలేక అయ్యా సమయంలో వాళ్ళు కూడా కొన్ని ఏదో స్టైల్గా అలా పడతా ఉంటారు. ఆ షూటింగ్ వచ్చినప్పుడు వాళ్ళు అలాగే ఉంటారు. మనం ఎలా ఉంటున్నాం? మన ఇంటి పరిస్థితి ఏమిటి, మన పరిస్థితి ఏమిటి? కాసంత కూడా ఆలోచన తలంపే లేదు. కాబట్టి ప్రభు బిడ్డలమైన మనం చూస్తాను ఎవరు ఎలా ఉండాలి? మోసేని చూస్తాను వాళ్ళు ఏమన్నారు? ఈడు హెబ్రీలో ఒకడేడు, హెబ్రీలో ఒకడేడు. చూస్తానే కనుక్కున్నారు, చూస్తానే మనమంటే కనుక్కో కష్టమైపోయింది. కొన్ని ప్రాంతాలు ఏరియాలలో చాలా భయంకరంగా ఉంటాయి. ఏదైనప్పటికీ కూడా దేవుని బిడ్డలు మన చేతులు ఏముండాలి? పరిశుద్ధ గ్రంథం ఉండాలి, పరిశుద్ధ గ్రంథం ఉండాలి. మన ఒక ఆయన ఇలా చెప్పాడు, ఇంతకుముందు మన దగ్గర సంచులు మెద్రాసులో ఒక ఫ్యాక్టరీలో అమ్మేటటువంటి వారు మన సంచులు. ఆ సంచులు ఇప్పుడు ఆ ఫ్యాక్టరీలో సంచులు అమ్మడం లేదు. ఏమయ్యంటే ఈ సంచుల్లో బాంబులు పెట్టుకొని పోతున్నారు. సంచులు ఏముంటాయి? బైబిల్ ఉంటుంది, కీర్తన బుక్లు ఏదో కరపత్రాలు ఉంటాయి. దాంట్లో ఈ మధ్య ఏం చేశారట, ఈ బాంబులు పెట్టుకొని పోయి చూశారు అనుకోలే, అదే అనుకుంటారు. అది వారు కంప్లైంట్ చేశారు, మీరు తయారు చేసిన ఈ యొక్క సంచులు ఏముంటాయి? బాంబులు పోతా ఉన్నాయి. ఏమి ఫ్యాక్టరీ పరిస్థితి? వెంటనే సంచులు బంద్ చేశారు వాళ్ళు. అనగా ఒకడు చేసే పనిని మరొకడు మరొక రీతిగా దాన్ని వాడుకుంటున్నారు, నష్టం చేస్తున్నారు. మనం అనుకుంటాం బైబిల్ సంచి తప్ప ఏమీ లేదా, మా దగ్గర ఉన్నది ఇదే. అందుకని ఇక ఉద్దేశం తలంపు ఆలోచించేట్టుగా ఏదైనప్పటికీ కూడా వారి విషయం కానీ, భర్త విషయం కానీ, ప్రభు విషయాల్లో కూడా ఇద్దరు కలిసే మందు తాగినా ఏం ఇద్దరు తాగితే బాగుంటుంది. ఆయన ఒకటే తాగుతూ నేను కొట్టాను, ఏం మాటది, నువ్వు కూడా తాగుంటే ఒక పెగ్ చేసుకుంటాడు. అప్పుడు వాడి కంప్లైంట్ ఎవరికి? ఆ గ్రూప్ ఉంటుంది, తాగుబోతుల గ్రూప్. కానీ ఏది చేసినప్పుడు ఎక్కడ కూడా ఆదాము తిన్నప్పుడు కలిసి వెళ్ళేటువంటి వారు. ఎప్పుడైతే ఒంటరి అయిపోయిందో అపవాది ఏంటంటే మధ్యలో దూరిపోయాడు, నష్టం తెచ్చాడు, పాపాన్ని కారణమైపోయాడు. ఆ పాపాన్ని విడిపించడానికి పరలోకం నుంచి పక్కటే భూలోకానికి వచ్చాడు. ఎవ్వరు కూడా లెక్క చేయలే. ప్రభు ఇంతకాలం మేము ఎరిగా బైబిల్ చదువుకుంటున్నాం, ఇంట్లోనే ఉండి చాలా మంది అడుగుతా ఉన్నారు, ఏమో బైబిల్ చదివావా? ఆ బైబిల్ చదవలేదు. తిన్నావా? తిన్నా. మధ్యాహ్నం తిన్నా, రాత్రి తిన్నా. ఈ అరక గ్యాస్ ట్రబుల్ అయిపోయి చేపలు తెచ్చుకుంటా అంటే రోగమే పోలే పోలే. బైబిల్ మాత్రము చదవము, బైబిల్ చదవం.
ప్రభుని నమ్మినప్పుడు ఇంటి ముందు ముగ్గులు వేసేవాళ్ళు, బ్యానర్లు కొట్టేవాళ్ళు. ప్రభు నమ్ముకున్న తర్వాత ముగ్గులు పని, బ్యానర్లు పని, లేచేది కూడా లేచేదే కష్టమైంది, బయట కూడా కష్టమైపోయింది. అందుకే కొంత మనం ఏం కావాలి? మార్పు ఉండాలి, మార్పు ఉండాలి. నాతాను అడిగిన ఆ మాటకి దావీదు ఏం చేశాడు? లోబడ్డాడు. అయితే ఏ రోజు మా చేసిన పని ఏమిటి? ఏం చేశాడు? శిక్ష తల కొట్టించేశాడు, తల కొట్టించేశాడు. కానీ ఎంత తేడా, ఎంత విధానం. ఒక చిన్న మాట ప్రభుని అడిగి కార్యక్రమం ఆరంభించి మొదలు పెడితే సమాధానం ఉంటుంది. చాలా మంది అడిగారు, ఏమైనా ఉందా కాన్వకేషన్ ఆఫ్ చేశారే మీకంటే వాళ్ళు ఎవరు చెప్పలే. ఎందుకు చెప్పలేదు అనగా, ఆడ 10 మంది ఉన్నారంటే ఆ 10 మంది కూడా కాన్వకేషన్ జరుపుదాము అని ఏం చేయాలంట? అందరూ ఒప్పుకోవాలి, చేద్దామని అని చెప్పాలి. ఒక ఆయన బాగానే మొదలు, మళ్ళీ ఆయనకి ఆలోచించడానికి కొన్ని స్థలాలు బట్టి అలా ఆగిపోయింది. అలాగ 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 ఏంటంటే అలాగనే ఆగిపోయింది. ఏది ఆగిపోయినా నీ ఇల్లు ఆపు, నీ పెళ్ళి ఆపు, మందిరంలో బాప్తిసాలు మాత్రము ఈ వదే వదిన బ్రదర్. ఎటువంటి పరిస్థితి? ఈ పాపము, ఈ కోడు ఎవరు కొట్టుకుంటారు? ఎవరు కొట్టుకుంటారండి? మళ్ళీ వెంటాడదా? మళ్ళీ తాకదా? నష్టపరచదా? అరే మన వరకైతే పర్వాలే, నా గురించి ఇంకొక వ్యక్తి నష్టపోకూడదు, నష్టం రాకూడదు. ఒక తలంపు చిన్నగా ఆలోచన, ఓకే నేను రాలేను కానీ మీరు జరుపుకోండి అయ్యా మంచిగా, నాకు సమాధానం లేదు, మీరే జరిపించుకోండి. ఎట్లా ఉంటుంది పరిస్థితి? కానీ దేవుని కాదు, మన కార్యాలైతే పర్వాలే. ఇంతమంది ఒక ఇంటికాడ మీటింగ్ ఉంటే ఇంతమంది రారు. ఎందుకని? వాళ్ళంటే వీళ్ళు సరిపోదు, ఇలాంటి వాళ్ళు సరిపోదు, ఆ ఇంటికి రాలేరు. మందిరానికి అయితే మందిరానికి అందరూ వస్తారు. కానీ ఇది దేవుని యొక్క మందిరం, కష్టపడ్డా, పని చేసినా, కట్టుకున్నా, దీని వదిలేసి వెళ్ళిపోతే ఎట్లుంటుంది? గూడు విడిచిన పక్షి అంట, గూడు విడిచిన పక్షి. లోపల అప్పుడప్పుడు వాళ్ళు ఏం చేస్తారంటే వాళ్ళకి రక్షణ ఉంది, మారుమనసు బాప్తిసాన్ని తీసుకొని ముందు అక్కడ ఉంచేస్తారు. ఎందుకని? ఆడ ముంచుంటే వాడుగా వాడు ఎక్కడికి పోవడం. అప్పుడప్పుడు అడుగుతాడు, ఏమంటే నాకు వాళ్ళు బాప్తిసం ఇచ్చారు కానీ అక్కడికే రక్షణ ఉన్నదా, మారుమనసు ఉన్నదా, బాప్తిసం ఉన్నదా, ఆ ఉద్దేశం ఉందా? ఏ ఉద్దేశం ఇచ్చారు? ఏ ఉద్దేశంలో? ఒక నెల, 2 నెలలు, 3 నెలలు ఏదో భక్తిగా ఉండటానికి తీసుకుపోయి వాడికి ఆ గుడ్డలు వేసేసి, ఆ దండలు వేసేసి, ఆ నెత్తి మీద పెట్టి తిరుగుతా అంటాడు. ఇప్పుడు 2-3 నెలల తర్వాత వానికి బాధే, ఇంట్లో ఎందుకు చేశారు? ఈ కనీసం 3 నెలలు 2 నెలలు బాగుంటాడని నా ఉద్దేశం చేశారు. చల్లగుడిపాలెం నేను కూడా ఉన్నాను. అక్కడ మనోళ్ళు కూడా ఈ యేసు ప్రభు శ్రమల దినాల్లో, యేసు ప్రభు శ్రమల దినాల్లో ఆయన వేశాడు, మాల వేసుకున్నాడు. ఆయన మాల వేసుకుని వీళ్ళు ఎట్లుంటారు నాన్నలు? ఆ పాస్టర్ గారు ఇలా చెప్పాడు, మీ ఆయనేమో ఆ ధరించుకొని ఇంత నిష్టగా భక్తిగా నువ్వు ఉంటే నువ్వేమో ముడిగిని కట్టుకొని తిరుగుతా ఉంటావు, నీకు బాగేనా అన్నాడు. చాలా మంది తిట్టారు, చాలా మంది తిట్టారు. కానీ ఆ తర్వాత ఏం చేశాడు? ఆయన చెప్పిన విషయము మంచిదేనయ్యా. దుఃఖపడే వారితో మనం ఏం చేయాలి? దుఃఖించాలి. సంతోషించి ఆనందించాలి, మనం ఏం చేయాలి? ఆనందించాలి. కానీ భర్త ఇలాగుంటే, ఆయన దీక్షలో ఉంటే నువ్వు అలా తిరగడం బాగుంటుందా? మంచిగా ఉంటుందా? కానీ ఏదైనప్పుడు కూడా ఆ చెప్పిన వ్యక్తి ఆ తర్వాత మా ఇళ్ళలో పిలువబడ్డారు. చాలా మంది, చాలా మంచి వ్యక్తి ఆ వ్యక్తి, ఏదైనా చూస్తే ఖండించే వ్యక్తి. ఇప్పుడు మీ ప్రాంతంలో ఎక్కువ గుంటూరు జిల్లాలో చెప్తుంటారు, ఎవరి గురించి? ఈ దేవస్థానం చెప్తుంటాడు. దేవస్థానం చెప్తే ఏముండా ఏమంటే లేదు. ఈ చదువు గురజాల కూడా ఇద్దరు పెళ్ళిళ్ళు జరుగుతున్నాయి. ఇద్దరు పెళ్ళిళ్ళు ఇక్కడ ఇద్దరు అమ్మాయిలు ఇద్దరు జత చేశారు. ఈ దేవస్థానం వచ్చి ఆయనకి ఇచ్చే అమ్మాయిని ఈయనకి ఇచ్చేశాడు, ఈయనకి ఇచ్చే అమ్మాయిని ఆయన చేశాడు. ఇప్పుడు ఆ దేవస్థానం అందరికీ పడనే పడదు. ఎందుకని? వీళ్ళు ఫిక్సింగ్. దేవుడి యొక్క సేవలో ఉండేవాళ్ళు ఇలా ఉండటానికి వీళ్ళు దేవుడు ఏదిస్తే దానే తీసుకోవాలి, కానీ ఇంకొక రీతిగా అలా ఉండటానికి వీళ్ళు. కానీ మీ ప్రాంతంలో దేవస్థానం గారు అంటే అమ్మో, ఆయన పేరు చెప్పగానే, నా తాను పేరు చెప్పగానే ఆ దినాలు అందరికీ కూడా భయమే, అందరికీ భయమే. కానీ ఏది చేసినా దేవునికి మూలంగానే చేయాలి. ప్రభుకి ఇష్టమైతే అంటాడు. ముందు అలాగుంటే అలా ఆగిపోవడం చాలా మంచిది. కానీ బలో పాల్గొంటే మనమే పరీక్షించుకున్నాం. ఎవరి మాట వింటున్నాం? సాతాను మాట వింటున్నామా? దేవతల మాట వింటామా? లేదంటే ప్రభు మాట వింటున్నామా? వాక్యాన్ని నడుస్తున్నామా? అలా మనల్ని పరీక్షించుకొని ఆ బలిలో పాల్పొందితే ఎలా ఉంటుంది? ఎలా ఉంటుంది? మనకే మేలు. కడుక్కుంటే మేలు, కడుక్కోకపోతే ఎట్లుంటుంది పరిస్థితి? చాలా భయంకరంగా ఉంటుంది. యేసు రక్తము ప్రతి పాపాన్ని కడుగుద్ది. ఇతరులు మోపినా పర్వాలేదు కానీ, జనులంతా ఏమన్నా పర్వాలేదు కానీ, ప్రభు మెచ్చుకున్న వాడే మెప్పు పొందినవాడు. బలా నమ్మకమైన మంచి దాసుడా. అలా ఉండటానికి దేవుడు నీకు నాకు సహాయం చేసి బల యోగ్యముగా పాల్పొందుటకు దేవుడు సహాయం చేయునుగా. మోకరించి ప్రార్థన చేసుకుందాం.
కాబట్టి ప్రతి మనుషుడు తన్ను తాను పరీక్షించుకొనును. అలాగు చేసి మీకు అప్పగింపబడిన దాని ప్రభువున పుట్టిందని, ప్రభు యేసు తన రాత్రి రొట్టె తీసుకొని కృతజ్ఞతాస్తుతులు చెల్లించి దాన్ని విరిచి, ఇది మీ కొరకై నా శరీరం, నన్ను జ్ఞాపకం చేసుకొనుడి అని చక్కని పరిశుద్ధ మాట పలుకుతుంది. గొప్ప దేవా, నీ వాక్యం బట్టి స్తోత్రాలు, ఆహారం బట్టి స్తోత్రాలు చెల్లించుకుంటున్నా. తండ్రి, ప్రభా, దీవించ నాకు దీవించము, నీ నామానికి మహిమ తెచ్చుకోమని, యోగ్యంగా పాల్గొని నాకు మాకు సహాయం దయచేయమని, యేసు ప్రభు నామమున స్తుతులు పూజలు అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్. వాళ్ళు భోజనం చేసేవారండి. వస్తే వాళ్ళు పాల్గొనవచ్చు కదా, అలాగే వారిని చూసి బయట చూపించండి, మీ వద్దకు తీసుకొని రాబడతారు. మీ కుర్చీ చూపించినట్లయితే మీ వద్దకు తీసుకొని రాబడతారు.